Welcome to Bharat Today Telugu news. Nalgonda జిల్లా నకిరేకల్ మండలం తాటికల్లు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు, మహాత్మా జ్యోతిబాపులే విగ్రహాలకు ఎమ్మెల్యే వేముల వీరేశం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహనీయుల విగ్రహాల ప్రతిష్టకు దాతలుగా ముందుండి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు ఎమ్మెల్యే తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, జగ్జీవన్ రావు లాంటి మహనీయుల విగ్రహాలు ఈ గ్రామంలో నిర్మాణం చేయడం చాలా గొప్ప విషయమని కమిటీ సభ్యుల కృషిని కొనియాడారు. తాటికల్లు గ్రామంలో ఎస్సీ కాలనీకి ఒక కమ్యూనిటీ హాల్, ఒక గ్రంథాలయం కావాలని స్థానికులు ఎమ్మెల్యేలను కోరారు. దీంతో ఆ గ్రామానికి కమ్యూనిటీ హాల్, గ్రంథాలయం తప్పకుండా శాంక్షన్ చేసి వారికి త్వరలోనే అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు.
కార్యక్రమం ముఖ్య అతిథి వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Telangana BC corporation chairman అన్న పుల్లట సమ్మన్న గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ మెంబరు చామల శ్రీరామ వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగిల్ విండో చైర్మన్ నాగరాం వెంకటేశ్వరరావు గారు, మున్సిపల్ చైర్మన్ సోమవాని లలితా శ్రీనివాస్. మన మహనీయుల విగ్రహాల్ని మన శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు అన్న వేముల వీరేశం గారు ఇప్పుడే ఆవిష్కరించడం జరిగింది. ఆ మహనీయుల విగ్రహాలకి పూలమాలతోని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ విచ్చేసిన సింగిల్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అందరు పెద్దలందరూ పూలమాల వేసిన తర్వాత వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. హలో, విగ్రహాల ఆవిష్కరణ మన ఎమ్మెల్యే గారి చేతుల నుంచి చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ.
మరలపైకి లేవదీసిన ఆత్మగౌరవ ఉపాధ్యాయ వృత్తినొదిలి, ఉపాధ్యాయ వృత్తినొదిలి, ఉపాధ్యాయ వృత్తినొదిలి శుద్ధ కులాలను ఉద్ధరించ తిరుగుబాటు జెండలెత్తిన, నారాయణ గురువులకే గురువైతివయ్యో మహనీయులారా, గురువులకే గురువైతివయ్యో మహనీయులారా, దండము మారిన బంధులకు చూపినావు పులేదివయ్యో మహనీయులారా, చేతికే గొప్ప వెలుగైతివయ్యో మహనీయులారా, దండము మారిన బంధులకు మహనీయులారా, అందుకోండి పేదల దండ.
మన ఎమ్మెల్యే గారి ప్రసంగం అనంతరం ఇటు ప్రహరీ చేసేసి ఇంకొంతమంది రండి. విద్యాసాగర్ అక్కడ భోజనం చేసిన వాళ్ళందరినీ ఇది పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మహనీయుల విగ్రహాల్ని ఏర్పాటు చేసుకోవటానికి ఒక కమిటీగా ఏర్పడి ప్రయత్నం చేసిన ప్రతి కమిటీ సభ్యులకి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మహనీయుల స్ఫూర్తితోనే దేశంలో అనేక సంస్కరణలు, రాష్ట్రంలో అనేక సంస్కరణలు వచ్చినాయనేటువంటి ఒక సత్యాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బొంగురాల యాదన్న స్పీకర్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయింది, కానీ చాలా మంచి విషయాలు, ఎవరు చెప్పలేని విషయాల్ని తను చెప్పిండు. తన అభిప్రాయాలతో నేను కూడా ఏకీభవిస్తూ, మన వాళ్ళు విషయాలు చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రోత్సహించాలి, వాళ్ళను చెప్పనివ్వాలి, వాళ్ళ చైతన్యాన్ని మరింత పదును పెట్టుకొనివ్వాలి. కావాల్సి ఉంటే ఆలస్యమైంది ప్రోగ్రాంకు కాబట్టి మళ్ళొక సందర్భంలో మళ్ళీ మీటింగ్లో తప్పకుండా నువ్వు అన్ని విషయాలు మాట్లాడదు.
ఈ మహనీయులు కలలు కన్నటువంటి రాజ్యాన్ని, మహనీయులు కోరుకున్నటువంటి సమాజాన్ని సాధించాలనేటువంటి సంకల్పంతో వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవటం కోసం, వారి యొక్క స్ఫూర్తిని నిత్యం మీలో నింపుకోవడం కోసం వారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకున్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం మీరు మేము అందరం కలిసి కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. అయితే అదే క్రమంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు, ఆయన కలలకు భిన్నంగా, జగ్జీవన్ రావు వారి ఆశయాలకు భిన్నంగా, అట్లాగే మహాత్మా జ్యోతిరావు పూలే వారి ఆశయాలకు భిన్నంగా ఈ దేశంలో హిందూ మతము, హిందూ భావజాలాన్ని ఈ దేశ ప్రజలపైన రుద్దేటువంటి ప్రయత్నాన్ని ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు చేస్తున్నారు అనేటువంటి ఒక సత్యాన్ని మీరు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే నేను హిందువుగా పుట్టినా కానీ హిందువుగా మరణించనని చెప్పేసి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అంటే హిందూ మతం యొక్క ప్రమాదాన్ని, హిందూ మతం యొక్క కుట్రల్ని, కుయుక్తుల్ని ఆనాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఇప్పి చెప్పిండు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కానీ అదే హిందూ మతం ఈరోజు ఈ దేశంలో ఒక ప్రమాదకరమైనటువంటి శక్తిగా మారి ఈ దేశంలో అణగారిన కులాలపైన, అణగారిన వర్గాలపైన అనేక రకాల వివక్షతను చూపుతుందనేటువంటి ఒక సత్యాన్ని మనమందరం గ్రహించాలి, గమనించాలి, ఆలోచించాలి. అప్పుడు మాత్రమే ఈ మహనీయులకు మనము నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. నిన్నగాక మొన్న దాదాపు కొన్ని నెలల క్రితం మణిపూర్లో ఒక హింసాకాండ జరిగింది. ఆ హింసాకాండ వెనకాల ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు ఉండటం మూలంగా అక్కడ ఉండేటువంటి క్రైస్తవులు, అక్కడ ఉండేటువంటి మైనార్టీలు, అక్కడ ఉండేటువంటి దళితులు అనేక మంది ఊచకోత కోయబడ్డారు అనేటువంటి ఒక సత్యాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈ నెలంతా మహనీయుల యొక్క జన్మించినటువంటి నెల కాబట్టి ఆ మహనీయుల యొక్క ఆశయాల్ని, ఆ మహనీయుల యొక్క ఆలోచనలను ముందుకు తీసుకుపోవటానికి మనందరం కూడా కంకణబద్ధులం కావాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం.
హక్కుల సాధన కోసం పోరాడటానికి ఇది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ, ఈ విగ్రహాలను ఇచ్చినటువంటి దాతలకు, ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మహనీయుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం 100% స్ఫూర్తితో మేము ముందుకు పోతాం. ఈ గ్రామ ప్రజలు కోరుకున్నటువంటి విధంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పేసి కోరిరు. ఇక్కడ ఒక చిన్నపాటి లైబ్రరీ కూడా కావాలని వాళ్ళు కోరిరు. ఈ రెండు కూడా నిర్మించి వారికి ఇచ్చి ఈ మహనీయుల యొక్క స్ఫూర్తితోని ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా చైతన్యవంతులై ఈ సమాజ మార్పుకు పురోగమించేటువంటి దిశగా వాళ్ళు అధ్యయనం చేయడానికి ఆ లైబ్రరీ తోడ్పడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. తాటికల్లు గ్రామంలో మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రావు, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకుల్ని పిలిచి ఈ గ్రామ విగ్రహ నిర్మాణ కమిటీ వాళ్ళు ఒక గొప్ప ప్రయత్నాన్ని చేశారు. దేశంలో మహనీయుల విగ్రహాలన్నీ కూడా ఒకే చోట ఉన్నటువంటిది చాలా తక్కువ ప్రదేశాలు. మా నియోజకవర్గంలో ఇదే మొదటిసారి ఒక గ్రామంలో అన్ని విగ్రహాల్ని ఒకే కాడ పెట్టడం అనేది చాలా సంతోషం.
హలో హలో. ఈరోజు ఎంతో గొప్పగా జరుపుకున్నటువంటి.
ఈ మహనీయుల యొక్క స్ఫూర్తితోని అనగారి